Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక భూమి అయితే అర్ధరాత్రి గగన్కి కాల్ చేసి I love you చెప్పటంతో ఒక్కసారిగా, ఏయ్ ఎవరు నువ్వు, నాకు కాల్ చేసావు, I love you చెప్తున్నావు, నక్షత్రావా అని అంటూ ఉంటే, నక్షత్రానా అంత అహంకారం నా దగ్గర లేదు, నేను ఎప్పుడూ కూడా ఆ నక్షత్రలాగా అస్సలు తయారవ్వను. నక్షత్రాకి ప్రపోజ్ చేసినా కూడా రిజెక్ట్ చేసినందుకు ఒక అందుకు మీరు లక్కీ అనే చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి ఆ భూమి కాదు అని చెప్పేసేసి మీరు మనసులో ఎంతో బాధపడుతున్నారని తెలిసిందే, ఇదంతా కూడా ఆ భూమి బ్యాడ్ లక్ అయి ఉంటుందిలే అని అంటూ ఉంటే, అసలు నా గురించి అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నావు, ఎవరు నువ్వు అని అనగానే, నేను మీ అభిమానిని బాస్, మీ గురించి నాకు పూర్తిగా తెలుసు, వాళ్ళు వీళ్ళు గురించి మనకెందుకు కానీ నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను బాస్. ఇక నుంచి మీ పుట్టినరోజులు కానీ మీకు సంబంధించిన ఏ విషయమైనా దగ్గరుండి నేనే చూసుకుంటాను బాస్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు ఎవరో నాకు తెలీదు, నేను ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంటే, boss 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 last and final ఒకే ఒక్క మాట, I love you అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక గగన్ ఎవరు అసలు ఇలా మాట్లాడుతున్నారు నాతో అని చెప్పేసేసి ఆలోచిస్తూ లోపలకైతే వెళ్ళిపోతాడు. అయితే అపూర్వ నక్షత్ర రాలేదని ఒకటే టెన్షన్ పడిపోతూ బయట వెయిట్ చేస్తూ ఉంటుంటే, ఏమైందమ్మాయి ఎందుకంత కంగారు పడుతున్నావు అని అనగానే, మధ్యాహ్నం వెళ్ళింది నక్షత్ర, ఇప్పటిదాకా రాలేదు పిన్ని, నాకెందుకో కంగారుగా ఉంది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా అందుకనే కాల్ చేస్తున్నాను అని అనగానే, ఏమోనమ్మాయి అక్కడ భూమి కాదు అని చెప్పేసేసి అన్నందుకు ఆ గగన్గాడి మనసులో నక్షత్ర మీద ప్రేమ పుట్టిందేమో, ఇక ఇద్దరూ కూడా ఒకటైపోతున్నారేమో అని అనగానే, పిన్ని ఏం మాటలు మాట్లాడుతున్నావు, నా కూతురు అటువంటిది కాదు అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఈ లోపల నక్షత్ర మెల్లగానే మెల్లగా అని చెప్పేసేసి నక్షత్రాన్ని తన ఫ్రెండ్ తీసుకొని వచ్చి ఇక డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అపూర్వ ఇక తలకి కట్టు చేతికి గాయాలు ఉన్న నక్షత్రాన్ని చూసి, నక్షత్ర ఏమైంది, అసలు నీకేమైంది, నీ ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇలాంటిది ఏదో ఒకటి జరిగి ఉంటుందని నా మనసు నాకు చెప్తూనే వచ్చింది, అసలు ఏం జరిగింది అని అనగానే, ఏమీ లేదు, ఇక నేను కింద పడిపోయాను, అందుకని ఈ దెబ్బలు తగిలినాయి అని అనగానే, అమ్మాయి మీ అమ్మాయి బాగానే అబద్ధాలు చెప్తుంది, కింద పడిపోయిందంట, కింద పడిపోయింది, కింద పడిపోతే నీకు ఫోన్ చేసి ఇక హాస్పిటల్కి రమ్మని చెప్పొచ్చు కదా అని పక్కనున్న గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇక వెంటనే అపూర్వ నక్షత్ర చేతిని తీసుకుని తన తల మీద వేసుకుని, ఇప్పుడు చెప్పు ఎలా పడిపోయావు అని అనగానే, బావా నా ప్రేమను కాదు అని నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడని నేనే బావకు నేను ఎంతలా ప్రేమిస్తున్నానో తెలియాలని చెప్పేసి పైనుంచి దూకేశాను, అయినా బావ నన్ను కొంచెం కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు అని చెప్పి నక్షత్ర చెప్పంగానే అపూర్వ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఆ గగన్ గాడి కోసం నీ ప్రాణాలు తీయాలని, నీ ప్రాణాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తావా? ఏంటి ఇంత పిచ్చిదానిలా తయారయ్యావేంటే? అసలు ఆ గగన్ గాడి దగ్గర ఏముందని చెప్పేసి నువ్వు ప్రేమించడానికి? అసలు ఈ విషయం బావకు తెలిస్తే ఇక నువ్వు పైనుంచి దూకడం కాదు, ఆ గగన్ని ప్రేమిస్తున్నందుకు ఇక తుపాకీ తీసుకుని నిన్ను నన్ను ఇద్దరిని షూట్ చేసి పాడేస్తాడు. అక్కడ ఆ భూమి మీ నాన్నకు దగ్గరైపోయి ప్రేమను వలకబోస్తూ ఉంటుంది. ఇక ఆస్తులన్నీ కూడా దాని మీదకి ఎక్కడ వెళ్ళిపోతాయని భయం వేస్తుంటే నువ్వేమో కాళ్ళు చేతులు విరక్కొట్టుకొని వస్తావా? చూడు, ఇంకెప్పుడు ఇటువంటి పనులు చెయ్యొద్దు. నువ్వు కింద పడిపోయినా కూడా వాడు వెనక్కి తిరిగి చూడలేదంటే నీకు వాడు ఎలాంటి స్థానం ఇచ్చాడో అర్థమైంది కదా. అలాంటి వాడిని జీవితంలో మర్చిపోవటమే నీకు చాలా మంచిది. మర్చిపోతేనే నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు. వెళ్ళు, లోపలికి వెళ్ళు అని చెప్పేసేసి ఇక వెంటనే నక్షత్రాన్ని సైలెంట్గా ఎవరికి కనబడుకోకుండా లోపలికి వెళ్ళు ఈ నైట్ పూట అని చెప్పేసి అనగానే సరే అయితే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అయితే వెళ్ళిపోతుంది. ఏంటో అమ్మాయి, భూమి ఏమో తండ్రి ప్రేమకు దగ్గరవుతుంది, ఈ నక్షత్ర ఏమో ఇలా తయారైంది. రేపొద్దున్నేమో ఏకంగా ఆ భూమిని లీగల్గా దత్తత కూడా తీసుకుంటున్నాడు. అది ఇప్పుడే ఎగిరెగిరి పడుతుంది. ఇక దత్తత తీసుకుంటే నీ నెత్తి మీద కూర్చుంటుందమ్మాయి అని చెప్పేసి అనగానే, అవును పిన్ని నాకు తెలుసు, దానిని ఎలా పులుస్టాప్ పెట్టాలో కూడా నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి అందరూ నిద్రపోతారు. అర్ధరాత్రి రెండున్నర మూడు ఆ మధ్య సమయంలో ఒక్కసారిగా రారా సరసకురారా అని చెప్పేసేసి ఇక వెంటనే మన అపూర్వ జుట్టు మొత్తం విరబూసుకొని చక్కగా నాట్యం వేస్తూ ఉంటుంది శోభ ఫోటో దగ్గర అయితే. ఇక శరత్చంద్రకు ఈ పాట వినిపిస్తుంది. అందరూ నిద్రపోతున్న వాళ్ళందరికీ కూడా ఈ పాట వినిపించడంతో ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అందరూ హాల్లోకైతే వస్తారు. ఒక్కసారిగా అపూర్వ వేస్తున్న డ్యాన్సును చూసి ప్రతి ఒక్కరూ షాకీ అయితే గురి అవుతారు. ఇక వెంటనే అదే సమయంలో భూమి అయితే వస్తుంది కదా. భూమి రాగానే, ఎవరివే నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావే నువ్వు, ఎవరికి పుట్టావో తెలీదు, ఎక్కడి నుంచి వచ్చావో తెలీదు, నా భర్తతోటి మంచిగా ఉండి నా భర్తకు కూతురుగా నువ్వు ఇక మొత్తానికి అయితే కూతురువి అవుతావా? అసలు నీకు ఈ ఇంటికి ఏ సంబంధం లేదు. ఏంటి నా చంద్రకే ఇక మోసం చేద్దాం అనుకుంటున్నావా? ఇలాంటి వాళ్ళను నా బావ దత్తత తీసుకోవటం నాకు ఇష్టం లేదు, చంద్ర దత్తత తీసుకోవటం నేను భరించలేను అని చెప్పేసేసి ఇక శోభ తన ఒంటిలోకి పూనినట్టుగా నటించి అందరి ముందు కూడా నటిస్తూ ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరూ ఎవరు ఏమన్నప్పటికీ కూడా వాళ్ళ మీద కోపాన్ని చూపించి కళ్ళు పెద్ద పెద్దవిగా చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా భయపెట్టేస్తుంది. అపూర్వ అయితే తనలో శోభ పూనినట్టుగా ఇక శోభతో శోభానే మాట్లాడుతున్నట్టుగా ఈ మాటలన్నీ విని దత్తత కార్యక్రమం జరగకూడదు, నాకు ఇష్టం లేదు, దత్తత కార్యక్రమం గనక జరిగినట్లయితే నా ఆత్మ ఘోషిస్తూనే ఉంటుంది, నా ఆత్మకు శాంతి అనేది ఉండదు అని చెప్పేసి శోభ చెప్పంగానే ఇక మన శరత్చంద్ర అయితే షాక్ అయిపోతాడు.
ఇక వెంటనే సరే అయితే నువ్వు చెప్పినట్టుగానే ఈ దత్తత కార్యక్రమం జరగదు అని శోభకి చెప్తాడు మన శరత్చంద్ర అయితే. అపూర్వ అయితే ఆహా ఇది కదా నేను కోరుకుంటుంది, ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసేసి మెల్లమెల్లగా రారా సరసకు రారా అని స్టెప్పులు వేసుకుంటూ స్టెప్పులు వేసుకుంటూ ఒక్కసారిగా కావాలని నేల మీద అయితే పడిపోతుంది. ఇక నేల మీద పడిపోగానే గోరింటాకు పిన్ని అమ్మాయి అమ్మాయి నేను లోపలికి తీసుకుని వెళ్తానులే, మీరు వెళ్ళి నిద్రపోండి అని చెప్పేసేసి లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఇది ఇది కదా ఇంతకాలం ఆ భూమికి ఏం కావాల్సి వచ్చినా ఇలాంటి వేషాలే వేస్తూ వచ్చేది. ఇక భూమికి కరెక్ట్గా తన దారిలోనే వెళ్ళి చెక్ పెట్టాను, ఎలాగుంది పిన్ని నా పర్ఫార్మెన్సు అని అనగానే, అమ్మాయి ఒక్క నిమిషం నువ్వు నిజంగా నటిస్తున్నావా లేకపోతే ఆ శోభ నీలో పూనిందా అని నేను అసలు కన్ఫ్యూజ్ అయిపోయాననుకో, చాలా భయం వేసింది. ఏమైతే ఏమి, అల్లుడు దత్తత తీసుకోను అని చెప్పేసి అన్నాడు, మన ప్లాన్ సక్సెస్ అయింది, అది ఎప్పటికీ కూడా ఈ ఇంటి కూతురు అవ్వలేదు అని అనగానే ఇప్పుడు హ్యాపీగా నిద్రపోతాను పిన్ని నేను అని చెప్పేసేసి నిద్రపోతూ ఉంటారు. ఇలా అందరూ కూడా నిద్రపోతూ ఉన్న తర్వాత ఇక రాత్రంతా ఆలోచిస్తూ ఉంటాడు మన శరత్చంద్ర అయితే. రాత్రంతా ఆలోచించిన తర్వాత ఇక ఉదయాన్నే ఇంటికి లాయర్ గారు అయితే వస్తారు. ఇదేంటిది ఇంటికి లాయర్ గారు వచ్చారు అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటే, నమస్కారం లాయర్ గారు, నేనే మీకు కాల్ చేసి రమ్మన్నాను, నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ అయినాయా అని చెప్పేసి అనగానే, అంతా సిద్ధం చేశాను సార్, ఇక మీరు సంతకం చేసి భూమి సంతకం చేస్తే చాలు అని అనగానే ఇక వెంటనే అమ్మ భూమి అమ్మ భూమి అని అంటూ ఉంటే చెప్పండి నాన్న అని చెప్పేసి అనగానే, అమ్మ భూమి ఇక్కడ సంతకం చేయి చేయమ్మా అని అనగానే, అలాగే నాన్న మీరు సంతకం చేయమంటే నేను ఎక్కడైనా సంతకం చేస్తాను అని చెప్పేసి సంతకం చేసేసి, ఇంతకీ ఇవి దేని గురించి నాన్న అని అనగానే, నిన్ను దత్తత తీసుకోలేకపోయాను, కానీ దత్తత తీసుకున్నా దత్తత తీసుకోకపోయినా నా మనసులో నువ్వు ఎప్పటికీ నా కూతురువేనమ్మా, అందుకోసమే దత్తత తీసుకుంటే ఆస్తి నీకు వచ్చేది, ఇప్పుడు దత్తత తీసుకోకపోయినప్పటికీ కూడా ఆస్తి నీ పేరు మీదకి రావాలి కాబట్టి నా ఆస్తిలో సగం పైన వాటా నీ పేరు మీద రాశాను, అదే ఇప్పుడు నువ్వు సైన్ చేశావు అని అనగానే, నాన్న ఇవన్నీ కూడా ఇప్పుడు అవసరమా చెప్పండి అని అనగానే, అవసరమేనమ్మా అవసరమే, ఎందుకంటే నువ్వు నా కూతురుగా ఉండాలి, నా కూతురుగా పెరగాలి, నా కూతురుగా పెరగాలి అంటే నాకు దత్తత తీసుకోకపోయినప్పటికీ కూడా నాలో ఆస్తి నీకు రావాలి కదా, అప్పుడే కదా శరత్చంద్ర వారసురాలుగా నీకు ఆస్తి వచ్చినందుకు నువ్వు నా కూతురు అవుతావు అని చెప్పేసేసి ఇక వెంటనే శరత్చంద్ర కూడా సైన్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా అపూర్వ బావా అని అంటూ ఉంటుంది. ఏమైంది అపూర్వ, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు అని అనగానే, అబ్బే ఏమీ లేదు బావా, మామూలుగా అయితే ఇక మొత్తానికి కూడా దత్తత కార్యక్రమం జరగలేదు కదా, అలాంటప్పుడు ఈ ఆస్తుల గురించి ఎందుకు అని చెప్పేసి అని అనగానే, దత్తత కార్యక్రమం జరిగితే ఆస్తుల గురించి తర్వాత ఎప్పుడూ ఆలోచించేవాడిని అపూర్వ, దత్తత జరగలేదు కాబట్టి భూమికి ఏమాత్రం అన్యాయం జరగకూడదు అని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నాను. దత్తత జరిగితే ఈ నిర్ణయం లేటుగా తీసుకునేవాడినేమో, కానీ ఈ నిర్ణయం ఇప్పుడు టైంలో కరెక్ట్ టైంలో తీసుకున్నాను అని నా మనసు నాకు చెప్తుంది. అందుకోసమే ఇక భూమికి సగం ఆస్తి రాసి ఇచ్చేశాను. లాయర్ గారు ఇదిగోండి నిన్ను సైన్ చేసి ఇస్తున్నాను అని చెప్పేసేసి ఇక అపూర్వ చూస్తూ ఉండంగానే శరత్చంద్ర భూమి కోసం సంతకం చేసేసి భూమి కూడా సైన్ చేసేసిన డాక్యుమెంట్స్ని లాయర్ గారు అయితే ఇస్తారు. ఓకే సార్, ఇక నేను మొత్తానికి అయితే భూమి గారి పేరు మీదకి ఆస్తి ట్రాన్స్ఫర్ అయిపోయినట్టే. వీటన్నిటిని కూడా నేను నీట్గా నోట్ రెడీ చేపించి మళ్ళీ మీ దగ్గరికి డాక్యుమెంట్స్ తెచ్చి ఇస్తాను అని అనగానే నమస్కారం మంచిది అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక అపూర్వ కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి ఫ్లవర్ వాజ్ అన్నీ కూడా పగల కొట్టేసేసి దత్తత కార్యక్రమం జరగలేదు ఆపేశాను అని ఆనందాన్ని ఒక్క ఇరవై గంటలు కూడా లేకుండా చేశావు కదా బావా, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. దత్తత కార్యక్రమం జరగలేదు కాబట్టి ఆస్తి రాసిచ్చేస్తావా? ఆస్తి దీని దగ్గర నుంచి ఆస్తి నేను ఎలాగైనా రాబట్టుకోవాలి అని చెప్పేసేసి అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నక్షత్ర బయటికి రాగానే ఒక్కసారిగా అందరూ నక్షత్రాన్ని చూసి ఏమైంది ఏమైంది అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటే ఇక బైక్ మీద నుంచి కింద వెళ్తుంటుంటే కింద పడిపోయింది, ఫ్రెండ్తో పాటు వెళ్తున్నప్పుడు కింద పడిపోయింది, చిన్న దెబ్బలే తగిలినాయి అని అపూర్వ చెప్తుంది. జాగ్రత్తగా చూసుకోవాలి కదమ్మా అని చెప్పేసేసి ఇక శరత్చంద్ర కూడా అంటూ ఉంటాడు. అలాగే నాన్న అని చెప్పేసి నక్షత్ర అయితే వెళ్ళిపోతుంది. ఇక మన భూమికి ఏంటి నక్షత్రకి చిన్న దెబ్బలుగా కనిపించటం లేదే, కావాలని నక్షత్రాన్ని ఏదో ప్లాన్ చేసుకుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే మరో పక్క భూమి వచ్చేసేసి మళ్ళీ కూడా వాళ్ళ నాన్న ఇచ్చిన ఫోన్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఎవరిదో తెలియదు కదా, సో ఆ నెంబర్ నుంచి మళ్ళీ కాల్ చేస్తారు. మళ్ళీ కాల్ చేసిన తర్వాత ఇక వెంటనే హలో గుడ్ మార్నింగ్, ఏం చేస్తున్నావు? రాత్రి I love you చెప్పాను కదా, నా గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పేసేసి మళ్ళీ భూమి అయితే గగన్కి కాల్ చేస్తూ ఉంటుంది. హలో, నీకు పని పాట లేక టైం పాస్కి నాకు కాల్ చేస్తున్నట్టున్నావు, కానీ నాకు చాలా వర్క్స్ ఉన్నాయి, నీలాంటి వాళ్ళతో మాట్లాడి నా టైంని వేస్ట్ చేసుకోవాలని అస్సలు అనుకోవటం లేదు అని అనగానే, అదేంటి బాస్, నాలాంటి వాళ్ళతో మాట్లాడితేనే కదా ఇంకొంచెం నువ్వు యాక్టివ్గా ఉంటావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అలానే ఇక మళ్ళీ I love you I love you చెప్తూనే ఉంటుంది. అసలు నువ్వెవరు?
ఎందుకు ఇలా నన్ను I love you I love you చెప్పి టార్చర్ పెడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఫోన్ని కట్ చేస్తాడు. లాభం లేదు, అసలు ఈ నెంబర్ ఎవరిది, ఎవరు ఈ అమ్మాయి నాతో ఇలా మాట్లాడుతున్నారో నేను తెలుసుకోవాలి, తెలుసుకొని తీరుతాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ప్రోమోలో భూమి మీద అనుమానం వస్తుంది. భూమినే చేస్తుందా అని చెప్పేసేసి భూమి ఇద్దరు కూడా ఒక దగ్గర ఇక కనిపించిన తర్వాత గగన్ కావాలని భూమికైతే కాల్ చేస్తాడు. భూమికి కాల్ చేసిన తర్వాత భూమి నెంబర్ రింగ్ అవుతుంది. ఎస్, ఇప్పుడు దాకా నాతో నటించింది భూమిని అనమాట, I love you చెప్పింది భూమిని అనమాట. తను భూమిలాగా చెప్పుకోకుండా నా అభిమానిగా చెప్తుంది, నేనంటే ఇష్టమే, కానీ ఆ ఇంట్లో ఏం జరుగుతుందా అని భయపడుతున్నట్టుంది. ఇప్పుడు ఇండైరెక్ట్గా ఫోన్ చేసి నీ పేరు చెప్పకోకుండా I love you చెప్తున్నావు కదా భూమి, అతి త్వరలోనే మీ నాన్న ముందే I love you చెప్పే రోజు కూడా త్వరలో వస్తుంది, త్వరలో తప్పకుండా వస్తుంది అని చెప్పేసేసి మన భూ మన గగన్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఇక చెర్రీ గగన్కి ఈ విషయం చెప్తాడా, భూమి నాకు I love you ప్రతిరోజు ఫోన్ చేసి చెప్తుంది అని? ఇక చెర్రీ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు రానున్న ఎపిసోడ్స్లో తప్పకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.